పూజా ప్రతీకగా విష్ణు సంబంధమైన సాలగ్రామం అగ్రస్థానమైతే పూజా ద్రవ్యాలలో తులసిది అగ్రస్థానం. తులసి లేని పూజ లేదు. జంతువులలో గోవు, మనుషులలో జ్ఞాని, సస్యములలో తులసి ప్రత్యేకమైనవి. సకల దేవతలు వెలిసిన ప్రదేశాలు రెండు, ఒకటి గోవు, రెండు తులసి. తులసిలో సకల దేవతలే కాక పుష్కర క్షేత్రాలు, గంగాది సకల తీర్థాలు కూడా ఉన్నాయి. ఏ దానం చేయాలన్నా తులసి ఉండాలి. జప తపాలు పరిపూర్ణంగా ఫలించాలి అంటే తులసిమాల అవసరం. తులసి ఎక్కడ ఉంటే అక్కడే విష్ణువు సన్నిధానం ఉంటుంది. తులసి మాల లేకపోతే ఒక ఆకైనా చాలు. తులసి కాష్టము కూడా శ్రేష్టమే. తులసి ఎండిపోయి ఉన్నా కూడా ఏ దోషము ఉండదు. అనివార్యం అయితే నిర్మాల్య తులసిని కూడా మళ్ళా కడిగి పూజకి వాడవచ్చు. లేదా తులసి నామాన్ని జపించిన విశేషమైన ఫలితం వస్తుంది. తులసి దర్శన మాత్రం చేతనే సకల పాపాలను హరిస్తుంది. స్పర్శిస్తే శరీరాన్ని పావనం వనరిస్తుంది. నమస్కారం చేత రోగాలను పోగొడుతుంది. తులసి నీటిని ప్రోక్షణ చేసుకున్నంత మాత్రాన మృత్యు భయాన్ని పోగొడుతుంది. తులసి మొక్కను ఇంట్లో పెంచుకోవటం వల్ల కృష్ణ భక్తిని పెంపొందిస్తుంది. తులసిని శ్రీహరికి సమర్పిస్తే ముక్తి లభిస్తుంది. తులసి రాక్షస శక్తులను కూడా నశింపజేస్తుంది. అందువల్లనే తులసి ఇంటి యందు సదా ఉంచుకోవాలి అని చెబుతారు. ఈ తులసికి పురాణాలలో అనేక పేర్లు ఉన్నాయి. తులసిని బృందావనంలో పెంచి పూజించటం వల్ల విశేష పుణ్యం దొరుకుతుంది. కార్తీక పౌర్ణమి రోజు తులసి ఆవిర్భవించింది కాబట్టి ఈ దినమే తులసి జయంతి. తులసిని భక్తితో పూజించేవారు సకల పాపాల నుంచి ముక్తిని పొందుతారు, విష్ణు లోకాన్ని చేరుతారు. కార్తీక మాసం తులసి జన్మమాసం కాబట్టి ఈ మాసంలో తులసి పూజకి విశిష్టమైన స్థానం ఉంది. ఉత్తాన ద్వాదశి రోజు తులసి వివాహమైన పుణ్యతిథి. ఆనాడు విష్ణువును ఉదయమే పూజించి తులసి దళాన్ని సమర్పించాలి. తులసి స్వయంగా శ్రీ మహాలక్ష్మి స్వరూపం. అందుకే శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనది. తులాభారంలో సత్యభామ సమర్పించిన సకల సంపదలకు లొంగకుండా రుక్మిణీదేవి సమర్పించిన ఒక్క తులసి దళానికి బద్ధుడయ్యాడు శ్రీకృష్ణుడు. తులసి లేని ఇల్లు కళావిహీనం. తులసి ఇంట్లో ఉన్నప్పుడు ఆ తులసి వద్ద నిత్యం దీపం పెట్టడం మన కనీస ధర్మం. అలాగే తులసి ఎన్నో ఔషధ గుణాలు కలిగింది. మన ఆయుర్వేద శాస్త్రం ప్రకారం తులసి పత్రాలు అమృతంతో సమానం. ఉదయం నిద్ర నుండి లేచిన వెంటనే ముందుగా తులసి చెట్టును చూస్తే ముల్లోకాలలోని సమస్త తీర్థాలను దర్శించిన పుణ్యఫలం లభిస్తుంది. తులసి చెట్టు మనుషులను, ఇంటిని, వాతావరణాన్ని పవిత్రం చేస్తుంది, పుణ్యాన్ని ప్రసాదిస్తుంది, శారీరక మానసిక ఆరోగ్యాన్ని ఇస్తుంది. తులసి కోటను, చెట్టును నిత్యం భక్తి శ్రద్ధలతోటి పూజించాలి. నీళ్లు పోసి ప్రదక్షిణ చేయాలి, నమస్కరించాలి. దీని వలన అశుభాలన్నీ తొలగిపోయి శుభాలు కలుగుతాయి. సర్వ పాప ప్రక్షాళన జరుగుతుంది. మనోభీష్టాలు నెరవేరుతాయి. తులసి వనం ఉన్న గృహం పుణ్యతీర్థంతో సమానం. తులసి పూజ స్త్రీలకు అత్యంత శుభప్రదం. ఉదయం సాయంత్రం తులసి కోట వద్ద దీపారాధన చేయటం అత్యంత శుభకరం. తులసి చెట్టు ఆవరణలో ఉంటే ఎటువంటి దుష్టశక్తులు పనిచేయవు. తులసి కోట చుట్టూ ప్రదక్షిణాలు చేయటం వల్ల కర్మదోషాలు తొలగిపోతాయి. పూజ కోసం తులసి పత్రాలు ఎలా కోయాలి అంటే, తులసి చెట్టు నుంచి దళాలను మంగళ, శుక్ర, ఆదివారాలలో, ద్వాదశి, అమావాస్య, పూర్ణిమ తిథులలో, సంక్రాంతి, జనన మరణ శౌచాలలో, వైధృతి వ్యతిపాత యోగాలలో తెంపకూడదు. పూజ చేయటం కోసం తులసి దళాలను తెంపిన చేతులు ఎంతో ధన్యాలు. తులసితో భగవంతుని పూజ చేయటం విశిష్టమైనది. నిషిద్ధమైన రోజులలో, తిథులలో తులసి చెట్టు కింద స్వయంగా రాలిపడిన ఆకులతో కూడా పూజ చేయవచ్చు. లేదా ముందు రోజే తులసి దళాలను తెంపి దాచుకొని మరుసటి రోజు ఉదయం పూజలో ఉపయోగించుకోవాలి. అయితే సాలగ్రామ పూజకి మాత్రం ఈ నిషేధం వర్తించదు. సాలగ్రామం ఉన్నవారు అన్ని తిథి వారాలలో తులసి దళాలను తెంపవచ్చు. ఎందుకంటే సాలగ్రామం స్వయంగా విష్ణు స్వరూపం. శ్రీ మహావిష్ణువు మందిరంలో వచ్చి ఉన్నప్పుడు ఏ దోషాలు వర్తించవు. స్నానము చేయకుండా మరియు పాదరక్షలు ధరించి తులసి చెట్టును తాకకూడదు, దళాలను తెంపకూడదు.